రాణి కుటుంబానికి న్యాయం చేయాలి.
చేయాలి, చేయాలి.
మృతి చెందిన వంతాల రాణి కుటుంబానికి న్యాయం చేయాలి.
చేయాలి, చేయాలి.
నిర్లక్ష్యం వహించిన యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
నిర్లక్ష్యం వహించిన యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
మృతి చెందిన రాణి కుటుంబానికి ఆదుకోవాలి.
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం సిబ్బంది నిర్లక్ష్యంతో మృతి చెందిన 8వ తరగతి విద్యార్థిని కుటుంబానికి న్యాయం చేయాలని, పాఠశాల సిబ్బంది నిర్లక్ష్యంపై విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని గిరిజన సమాఖ్య AISF నాయకులు డిమాండ్ చేశారు. జి.మాడుగుల కేజీబీవీలో 8వ తరగతి విద్యార్థిని వంతాల రాణి జనవరి 18వ తేదీన అనారోగ్యంతో మృతి చెందిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మృతి చెందిన విద్యార్థిని వంతాల రాణి తల్లిదండ్రులు సుబ్బారావు, మంగమ్మ జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయం వద్ద తెలిపిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గత నెల 6వ తేదీన తమ కుమార్తె ఫోన్ చేసి తనకు సంక్రాంతి సెలవులు ముందుగానే ఇచ్చారని సమాచారం ఇవ్వడంతో కేజీబీవీకి వెళ్లి శరీరమంతా వాపులు, దద్దుర్లు వచ్చి నీరసంగా ఉన్న తమ కుమార్తెను తమ వెంట తీసుకొని వచ్చి పాడేరు జిల్లా ఆసుపత్రిలో వారం రోజులు వైద్యం చేయించడం జరిగిందని, ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత 18వ తేదీన మృతి చెందిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. పాఠశాల యాజమాన్యానికి విషయం తెలిసి తమ స్వగ్రామం గూపిగెడ్డ వచ్చి పాఠశాల తరపున దహన సంస్కారం ఖర్చులు ఇస్తామని చెప్పి వెళ్లిపోయారు. నాటి నుండి నేటి వరకు జి.మాడుగుల కేజీబీవీ చుట్టూ తిరుగుతున్నా కనీస స్పందన లేదని తెలిపారు. దీనితో శుక్రవారం గిరిజన సమాఖ్య AISF నేతలతో జిల్లా విద్యాశాఖ అధికారులకు ఫిర్యాదు చేయడానికి రావడంతో విషయం వెలుగులోకి వచ్చింది. ఈ సందర్భంగా గిరిజన సమాఖ్య జిల్లా కార్యదర్శి కూడా రాధాకృష్ణ మాట్లాడుతూ విద్యార్థిని కుటుంబానికి న్యాయం చేయాలని, పాఠశాల యాజమాన్యం నిర్లక్ష్యంపై చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో AISF జిల్లా నాయకులు వంతాల కృష్ణారావు, మర్రిదాసు, సీదిరి జగబంధు, కుటుంబ సభ్యుడు పాంగి శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కూడా రాధాకృష్ణ, ఆంధ్రప్రదేశ్ గిరిజన సమైక్య అల్లూరి జిల్లా కార్యదర్శి. జి.మాడుగుల మండలం కేజీబీవీలో చదువుతున్న వంతాల రాణి జనవరి నెల సంక్రాంతి సెలవుల ముందు అనారోగ్యంతో బాధపడుతుంటే ఆ తల్లిదండ్రులకి సమాచారం ఇచ్చి మీ అమ్మాయి పరిస్థితి బాగోలేదని చెప్పి సమాచారం ఇవ్వడం అనేది జరిగింది. సంక్రాంతి సెలవులు 3 రోజుల ముందు ఆ తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వడంతో ఆ తల్లిదండ్రులు వచ్చి అమ్మాయిని ఇంటికి తీసుకెళ్లడం అనేది జరిగింది. ఆ వారం రోజుల తర్వాత, సంక్రాంతి సెలవులు వారం రోజుల తర్వాత ఆ రాణి అనే 8వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని ఆ ఊర్లోనే, తన సొంత గ్రామంలోనే చనిపోయినటువంటి పరిస్థితి. చనిపోయిన విషయం తెలుసుకున్నటువంటి ఆ జి.మాడుగుల కేజీబీవీ స్కూల్ సిబ్బంది అంతా కూడా ఆ తల్లిదండ్రులు పరామర్శించినటువంటి పరిస్థితి ఉంది. పరామర్శించిన సందర్భంలో వాళ్ళు ఒక మాట అన్నారు, మీ అమ్మాయి చనిపోయింది కాబట్టి, మా స్కూల్లో చదువుతున్నటువంటి అమ్మాయి చనిపోయింది కాబట్టి మీకు దాన సంస్కరణలకు సంబంధించినటువంటి పరిహారం అందిస్తామని చెప్పేసి తల్లిదండ్రులకి, అక్కడ ఉన్నటువంటి పెద్దలకి అందరూ కూడా ఒక మాట చెప్పేసి వాళ్ళంతా కూడా తప్పించుకునే ప్రయత్నాలు చేసి అక్కడ నుంచి వచ్చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఆ స్కూల్ చుట్టూ వీళ్ళు తిరుగుతూ ఉన్నారు, తల్లిదండ్రులు స్కూల్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. మాకు దాన సంస్కరణలకు సంబంధించినటువంటి ఆ పరిహారం ఇస్తారని చెప్పేసి అనేక మార్లు కేజీబీవీ స్కూల్ జి.మాడుగుల చుట్టూ తిరుగుతూ ఉన్నా కూడా కనీసం స్కూల్ యాజమాన్యం పట్టించుకుపోవడం చాలా దుర్మార్గం. ఇలాగే ఏజెన్సీ వ్యాప్తంగా అనేక మంది విద్యార్థులు చనిపోతూ ఉన్నారు. వాళ్ళకి మాయమాటలు, తల్లిదండ్రులకు మాయమాటలు చెప్పి దాన సంస్కరణ, అంతిమ సంస్కరణలు చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళకి పరిహారం ఇస్తామని చెప్పేసి మాయమాటలు చెప్పి ఆ తర్వాత గాలికి వదిలేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా ఈ అమ్మాయి చనిపోవడం గల కారణం కేవలం స్కూల్ యాజమాన్య నిర్లక్ష్యం వల్లనే అమ్మాయి చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ అమ్మాయిని పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి బాగలేనప్పుడు అటు ఆ వైద్య సేవల నిమిత్తం ఆసుపత్రిలో పంపించవలసి పోయి, లేదు తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చి ఇంటికి పంపించడంతోనే అమ్మాయి వారం రోజుల వ్యవధిలోనే అమ్మాయి చనిపోయినటువంటి పరిస్థితి. కానీ ఈ రోజు వరకు ఆ అమ్మాయి చనిపోయినటువంటి విషయం ఈ ఏజెన్సీలో ఎవరికి, అధికారులు కూడా ఎవరికి తెలియనటువంటి, చెప్పినటువంటి పరిస్థితి, దాచిపెట్టినటువంటి పరిస్థితి మరి ముఖ్యంగా ఉంది. కాబట్టి ఏవైతే అమ్మాయి వంతాల రాణి చనిపోయిన అమ్మాయి కుటుంబానికి న్యాయం చేయాలి, అమ్మాయి ఆ చనిపోవడానికి గల కారణాలు విచారణ జరిపించాలని చెప్పేసి ఈ సందర్భాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. స్కూల్ యాజమాన్యంపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ రోజు వరకు తల్లిదండ్రులకి స్కూల్ చుట్టూ తిప్పుకుంటా ఉన్నారు. మీకు పరిహారం ఇస్తామని చెప్పేసి స్కూల్ చుట్టూ తిప్పుకొని ఈ రోజు వరకు ఎటువంటి పరిహారం ఇవ్వకుండా ఈరోజు ఆ తల్లిదండ్రులను ఇబ్బందులు పెట్టే పరిస్థితి చేస్తూ ఉన్నారు. ఆ సందర్భంగానే ఈరోజు పాడేరు జిల్లా DEO ఆఫీసుకి మేము DEO గారిని కలవడానికి వచ్చాం. DEO గారు రంపచోడవరం వెళ్ళారని చెప్పేసి ఆఫీస్లో చెప్తా ఉన్నారు. ఆయనకు ఫిర్యాదు చేద్దామని చెప్పేసి రావడం అనేది జరిగింది. ఖచ్చితంగా ఈ రాణి కుటుంబానికి నష్టపరిహారం చెల్లించాలి. ఎవరైతే నిర్లక్ష్యం వహించారో ఆ స్కూల్ యాజమాన్యంపై తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
జి.మాడుగుల మండలం వంతాల రాణి ఈ సెలవుల ముందే ముందే పంపించినారు. 3 రోజుల ముందే. 10 రోజులు ఉండి చచ్చిపోయింది. దినకరం అప్పుడు ఏదో సాయం చేస్తామని అన్నారు, ఎంతో కొంత ఇస్తామన్నారు, ఇవ్వలేదు. ఈ 2 రోజులు వెళ్ళని హాస్టల్కి ఏది ఇవ్వట్లేదు.
చెప్పమ్మా.
ముందే సెలవులు ఇచ్చేసారమ్మా అనేసి పాప ఏమో ఫోన్ చేసింది. ఫోన్ చేయంగా మళ్ళీ అబ్బాయికి పంపించి అబ్బాయికి తీసుకొని వచ్చేయ అబ్బాయి అని ఇంటికి తీసుకొని వచ్చేసాడు. ముందే ఇచ్చేసారు. అందరికేమో తర్వాత ఇచ్చారు సెలవులు, ఇతనికి ముందే ఇచ్చేసారు సార్. ముందే ఇచ్చేస్తే ఇంటికి తెచ్చేమో పాడేరుకి హాస్పిటల్ దగ్గర తెచ్చారు. కేజీ హాస్పిటల్ దగ్గర కూడా మోసారు. ఇది బాగాలేదు, ఈ కురుపులు తగ్గిపోతేనే పంపించండి స్కూల్కి అన్నారు అతను కూడా. అప్పుడేమో అలా వారం రోజులు ఉండి ఏదో ఒక మూర్సలాగా నయ్యిదిన అప్పటి నుంచే నోరు తిరగలేదు, ఏటు తిరగలేదు, అలాగ అయిపోయింది. అలాగ అయిపోయి పానం పోయింది. పానం పోతే ఈ ముక్కు నుంచి పొగురు వచ్చేసింది అనమాట. అలాగ చనిపోయింది.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.